Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్లో భాగంగా టెస్ట్ కోసం రెండు క్వశ్చన్లు ఇచ్చాం కదా, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద పునరుత్పాదక ఇంధన పార్కును అదాని గ్రూప్ ఎక్కడ నిర్మించింది? ఆన్సర్ గుజరాత్లో. Second question, National Security Guard NSG chief పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ నళిన్ ప్రభాత్. ఇవాళ క్వశ్చన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయని ఒకసారి ట్రైలర్లో చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, సిప్రి నివేదిక ప్రకారం 2023 సంవత్సరంలో ప్రపంచ సైనిక వ్యయంపై భారతదేశం ఏ స్థానంలో ఉంది? Next question, 2024 World Press Photo of the Year అవార్డును ఎవరు అందుకున్నారు? నెక్స్ట్, హిందీ రేడియో ప్రసారమును ఇటీవల వేరే ఏ దేశంలో మొదటిసారిగా ప్రారంభమైంది? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మొదటి అంతర్జాతీయ రెయిన్బో టూరిజం సమావేశం ఎక్కడ జరిగింది? నెక్స్ట్, సుప్రీంకోర్టు ఇటీవల ఏ రాజ్యాంగ హక్కును ప్రకటించింది? నెక్స్ట్, ఐఐటి రూర్కీకి చెందిన పరిశోధకులు ప్రపంచంలోనే అతిపెద్ద పాము వాసుకి ఇండికస్ శిలాజాన్ని ఎక్కడ కనుగొన్నారు? నెక్స్ట్, ఇటీవల అండమాన్ నికోబార్లోని ఏ గిరిజన సమూహం మొదటిసారిగా లోక్సభ 2024కు ఓటు వేసింది? సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకేలు మరియు వాటికి రిలేషన్స్ ఏమైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయని ఇవన్నీ ఇవాళ కరెంట్ అఫైర్లో డిస్కషన్ చేసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సిప్రి నివేదిక ప్రకారం 2023 సంవత్సరంలో ప్రపంచ సైనిక వ్యయంపై భారతదేశం ఏ స్థానంలో ఉంది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సిప్రి నివేదిక. ఆన్సర్ ఆప్షన్ డి, నాలుగో స్థానంలో ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ సిప్రి నివేదిక ఎక్కడి నుంచి ఇస్తుందంటే స్వీడన్లోని స్టాక్హోమ్ నుంచి ఈ నివేదికను ఇస్తుంది. టాప్ కంట్రీస్ చూసుకుంటే మొదటి స్థానం USA, second China, third Russia, fourth ప్లేస్లో మన ఇండియా ఉంది. అయితే 2023 సంవత్సరంలో ప్రపంచం మొత్తంలో సైన్యంపై 6.3% ఖర్చు పెరిగింది. 2023 ఇండియా సైనిక ఖర్చు ఎంత ఉందంటే 83.6 బిలియన్ డాలర్లు, 83.6 బిలియన్ డాలర్లు ఇండియా సైనిక వ్యవస్థపై ఖర్చు చేసింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఫ్రెండ్స్. ఇండెక్స్ గురించి ముఖ్యమైన క్వశ్చన్స్ చూద్దాం, చాలా ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. Fire power index India rank ఎంత? ఆన్సర్ నాలుగవ స్థానం. షేర్ మార్కెట్లో ఇండియా ర్యాంక్ నాలుగవ స్థానం. యూనికాన్లో ఇండియా ర్యాంక్ మూడవ స్థానం.
Global gender gap index India rank ఎంత అంటే 127వ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. హెచ్డిఐలో ఇండియా ర్యాంక్ ఎంత? హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ 134వ స్థానం. జెండర్ ఇన్ఈక్వాలిటీలో ఇండియా ర్యాంక్ 108వ స్థానం. హ్యాపీనెస్ ఇండెక్స్లో ఇండియా స్థానం 126వ స్థానం. కరప్షన్ ఇండెక్స్లో ఇండియా స్థానం 93వ స్థానంలో ఉంది. సో ఈ ఫ్రెండ్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇండెక్స్లు గుర్తుంచుకోండి. Next question, 2024 world press photo of the year అవార్డును ఎవరు అందుకున్నారు? 2024 world press photo of the year award answer option C Mohammed Salem. Important point చూడండి. World press photo of the year award Mohammed Salem పాలస్తీనాకు చెందినవారు అందుకున్నారు. అయితే ఈ ఫోటో ఇజ్రాయెల్లోని పాలస్తీనా గొడవలలో ఒక పాప చనిపోతుంది. ఆ పాపను ఎత్తుకొని ఆడమనిషి గుండెలకు హత్తుకుని ఏడుస్తున్న photo world press photo of the year అవార్డుకు ఎంపికైంది. ఈ అవార్డు ఎక్కడిస్తారంటే నెదర్లాండ్లోని ఆమ్స్టర్డామ్లో ఈ అవార్డు ఇస్తారు. అయితే అంతర్జాతీయ న్యాయస్థానం ఈ నెదర్లాండ్లోనే ది హెగ్లో ఉంది. అయితే ఆప్షన్లో మిచెల్ తలగ్రాణ అని చూసాం మనం. ఈయన ఇటీవల ఏబుల్ పురస్కార గ్రహీత. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. హిందీ రేడియో ప్రసారం ఇటీవల వేరే ఏ దేశంలో మొదటిసారిగా ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ బి కువైట్లో ఈ రేడియో ప్రసారం ప్రారంభమైంది. ఈ రేడియో ప్రసారం ఏ విధమైన రేడియో ప్రసారం అయ్యా అంటే FM radio అనమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. కువైట్ గురించి తెలుసుకుంటే కువైట్ రాజధాని Kuwait city, currency Kuwaiti dinar, ప్రధానమంత్రి అహ్మద్ అల్ అబ్దుల్లా అల్ సబా. ఈయన ఏప్రిల్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. కువైట్ దేనికి ప్రసిద్ధి అంటే ఆయిల్ రిఫైనరీస్కు ఈ కువైట్ అనేది చాలా ప్రసిద్ధి. ప్రపంచ రేడియో దినోత్సవం ఫిబ్రవరి 13న జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల మొదటి అంతర్జాతీయ రెయిన్బో టూరిజం సమావేశం ఎక్కడ జరిగింది? మొదటి అంతర్జాతీయ రెయిన్బో టూరిజం సమావేశం ఆన్సర్ ఆప్షన్ ఏ నేపాల్. ఈ రెయిన్బో టూరిజం గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ రెయిన్బో టూరిజం ఎవరికి సంబంధించింది అంటే LGBTQ+. LGBTQ+ flag రంగు ఏంటంటే, జెండా రంగు ఏంటంటే రెయిన్బో కలర్లో ఉంటుంది. అయితే LGBTQ అంటే లెస్బియన్, జీ అంటే గే, బి అంటే బయోసెక్సువల్, టీ అంటే ట్రాన్స్జెండర్, క్యూ అంటే క్వేరింగ్. మీటింగ్ యొక్క ఉద్దేశం ఏమిటంటే హోమోసెక్సువల్ వ్యక్తుల పర్యటన అధికారం దొరకడం కోసం ఈ మీటింగ్ నేపాల్లో జరిగింది. అయితే నేపాల్లో హోమోసెక్సువల్ పెళ్లిళ్లను నేపాల్ చట్టబద్ధం చేయబడింది అంతకుముందే. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సుప్రీంకోర్టు ఇటీవల ఏ రాజ్యాంగ హక్కును ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ పిల్లల సంరక్షణ సెలవు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, పిల్లల సంరక్షణ సెలవు. దీని గురించి డీటెయిల్గా ఇంపార్టెంట్ పాయింట్లు చూడండి.
మహిళలకు పిల్లల సంరక్షణ సెలవులు అంటే చైల్డ్ కేర్ లీవ్స్ రాజ్యాంగ హక్కుగా సుప్రీంకోర్టు ప్రకటించింది. అయితే ఇది ఏ ఆర్టికల్ ప్రకారం ప్రకటించిందంటే ఆర్టికల్ 15 ప్రకారం మహిళలకు చైల్డ్ కేర్ లీవ్స్ 2 సంవత్సరాలుగా ప్రకటించింది. అంతకుముందు 6 నెలల మెటర్నిటీ లీవ్ మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు మెటర్నిటీ లీవ్తో పాటు ఇంకా 2 సంవత్సరాలు చైల్డ్ కేర్ లీవ్ తీసుకోవచ్చని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఇది కూడా ఆడవాళ్లకు రాజ్యాంగ హక్కు అని సుప్రీంకోర్టు ప్రకటించింది. అయితే మగవారికి 15 రోజులు మాత్రం పెటర్నిటీ లీవ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐఐటి రూర్కీకి చెందిన పరిశోధకులు ప్రపంచంలోనే అతిపెద్ద పాము వాసుకి ఇండికస్ శిలాజాన్ని ఎక్కడ కనుగొన్నారు? Very very important. ప్రపంచంలోనే అతిపెద్ద పాము. ఆన్సర్ ఆప్షన్ ఏ గుజరాత్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ప్రపంచంలోనే అతిపెద్ద పాము వాసుకి ఇండికస్ శిలాజాన్ని గుజరాత్లోని ఐఐటి రూర్కీకి చెందిన పరిశోధకులు దీన్ని కనుగొన్నారు. అయితే దీని పొడవు 10.9 నుంచి 15.6 దాకా సరాసరిగా ఉంటుంది. అయితే ఈ పాము 47 మిలియన్ సంవత్సరాల క్రితం నాటి పాము అని కార్బన్ డేటింగ్ ద్వారా ఈ పరిశోధకులు తెలియజేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అండమాన్ నికోబార్లోని ఏ గిరిజన సమూహం మొదటిసారిగా లోక్సభ 2024కు ఓటు వేసింది? వెరీ వెరీ ఇంపార్టెంట్, మొట్టమొదటిసారిగా వేసిందనమాట. Answer option A Shompen. Shompen అనే గిరిజన సమూహం అండమాన్ నికోబార్లో మొదటిసారిగా 2024లో లోక్సభ ఎన్నికలకు ఓటు వేసింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అండమాన్ నికోబార్లో గల గిరిజనులు చూసుకుంటే సెంట్లీస్, ఓంగ్, షాంపెన్, నికోబారి, జార్వా ఇవి ముఖ్యమైన అండమాన్ నికోబార్లో గల గిరిజనులు. అండమాన్ నికోబార్ గురించి తెలుసుకుంటే అండమాన్ నికోబార్ రాజధాని Port Blair. Present lieutenant governor ఎవరయ్యా అంటే దేవేంద్ర కుమార్ జోషి. అండమాన్ నికోబార్లో కూడా అతిపెద్ద ద్వీపం మధ్య అండమాన్, దీంట్లో అతిపెద్ద ద్వీపం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మరియు వాటి రిలేషన్లో కూడా క్వశ్చన్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ తెలుసుకున్నాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రీ పీడిఎఫ్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Daily current affairs free PDF అక్కడ పొందొచ్చు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you.